Welcome to J seven T V News. Begumpet Prakash Nagar లో శ్రీ భూలచ్చమ్మ వారి ఆలయంలో నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా కూచిపూడి భరతనాట్యం ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో బతుకమ్మ మరియు దాండియా ఆటలతో ప్రతి ఏడాది అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో కళాకారుల తల్లిదండ్రులు, Congress party youth Congress party leader Vishal మరియు బేగంపేట పిఎస్ ఎస్ఐ శ్రీధర్, శ్రీ దత్తు కూచిపూడి భరతనాట్య గురువు కుమారి పావని మరియు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు అక్షర. నేను కూచిపూడి నాట్య కళాక్షేత్రం నుంచి వచ్చాను. మా గురుగారు పేరు పావని గారు. మా గురుగారు చాలా కైండ్ అండ్ చాలా మంచిగా మా అందరికీ నేర్పిస్తుంది. యాక్చువల్లీ మేము నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నేను ఎన్నో పర్ఫార్మెన్స్ ఇచ్చా. అదంతా సాధ్యమైంది మా గురుగారు వల్లనే. అండ్ we are మేమందరం, నేను ఒక్కదాన్నే కాదు, we are all proud to say that we are students of Pavani గారు. Thank you.
Rishika. నేను శ్రీదత్త కూచిపూడి అకాడమీలో త్రీ ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నా. మా అక్క నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. మ్యామ్లా కాకుండా ఒక చెల్లిలా చూసుకుంటుంది. అంటే స్టడీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో డ్యాన్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి స్టడీస్ ఉన్న అర్థం చేసుకొని చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ అయినా కంటిన్యూ చేస్తున్నా. అదంతా మా అక్క వల్లనే. నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు డ్యాన్స్ నేర్చుకోవడము ఒక మంచి హ్యాపీ మూమెంట్ ఉంటుంది, లైఫ్ లాంగ్ మెమరీస్ ఉంటాయి. Thank you.
నా మా అకాడమీ పేరు శ్రీ దత్త నాట్య కూచిపూడి కళాక్షేత్రం. నేను జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను ఈ నేను యాక్చువల్లీ ఈ ఈ క్యారెక్టర్ నేను టూ టైమ్స్ వేసాను. This is my second time. I'm so happy to wear this character. And మాకు చాలా ఇయర్స్ నుంచి లైక్ అందరికీ ఈక్వాలిటీ ప్లస్ మా అందరినీ చాలా బాగా చూసి చూసి మమ్మల్ని ఒక చిల్ చిల్డ్రన్లా కాకుండా ఒక అక్క చెల్లెల్లా నేర్పించేది మాకు. Thank you.
నా పేరు మేధశ్రీ. నీ మా అకాడమీ పేరు శ్రీ దత్త కూచిపూడి నాట్య కళాక్షేత్రం. నేను ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా. నాకు హ్యాపీగా ఉంది నేను ఇక్కడ నేర్చుకుంటున్నందుకు. ఎందుకు మీన్స్ అందరినీ ఎంత మంచిగా అందరికీ ఛాన్స్ ఇస్తున్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నేను ఈ డ్యాన్స్ క్లాస్లో త్రీ ఇయర్స్గా నేర్చుకుంటున్నాను. మా అకాడమీ పేరు శ్రీ దత్త కూచిపూడి నాట్య కళాక్షేత్రం. మా మా మ్యామ్ చాలా కైండ్గా ఇంకా చాలా మంచిది. పేరు పావని, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మా మ్యామ్ ద్వారా మేము చాలా నేర్చుకున్నాము. ఇంకా ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ మాకు ఈ డ్యాన్స్ నేర్చుకోవడం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణ్య, నా పేరు శరణ్య. మా టీచర్ పేరు పవన టీచర్ పేరు. నాకు పేరు టీచర్ బాగా చెప్తుంది, మందికి అందరికి నేర్పిస్తుంది, అర్థమయ్యేలాగా చెప్తుంది. నాకు పేరు అయినా కానీ నేర్పిస్తుంది, మంచిగా చెప్తుంది డాన్స్. నాకు ఇంట్రెస్ట్ అందుకని టూ ఇయర్స్ చదువుతుంది. చాలా సార్లు డాన్స్ చేశాను. టీచర్ బాగా చెప్తుంది. మన ఫ్యామిలీ ముందుకు హ్యాపీగా ఉంది. ఎందుకు మా మమ్మీకి మా డాడీకి చాలా ఇష్టం డాన్స్ చేసుకోవడం. అందుకని నేను హ్యాపీగా ఉన్నాను. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నారు. Thank teacher అందరికీ thank.
గురుభ్యో నమః. నా పేరు పావని. నేను శ్రీదత్త కూచిపూడి కళాక్షేత్రం ఫౌండర్ అండ్ డైరెక్టర్ టీచర్ని. నేను నేను ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్లో కంపల్సరీగా పర్ఫార్మెన్స్ అనేది ఇస్తాము శివరాత్రికి, దసరాకి. సో ఈ ఇయర్ మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు special thanks to temple and Vishal uncle. ఎప్పుడు ఎవ్రీ టైం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, కంపల్సరీ మీరు చెయ్యాలి అనేది. సో ఈ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ ఉన్నాను. Special thank to parents. Thank you అండి.
ఇయర్స్ అవుతుంది శ్రీదత్త కూచిపూడి కళాక్షేత్రంలో జాయిన్ అయ్యి ఎవ్రీ ఇయర్ ఇక్కడ చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు విశాల్ గారికి చాలా కృతజ్ఞతలు. Thanks అండి.
ఓకే, ఇక్కడ మన ప్రకాష్ నగర్ భూలక్ష్మి అమ్మవారి దగ్గర జరుగుతున్నటువంటి సెలబ్రేషన్స్, దసరా సెలబ్రేషన్స్కి వచ్చినటువంటి భక్తులకి, ఇక్కడ మమ్మల్ని పిలిచినటువంటి మన విశాల్ అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్ అందరు కూడా చాలా థ్యాంక్ఫుల్.
భూలక్ష్మి అమ్మవారు.
ఇక్కడ ప్రతి ఏటా కూడా ఇక్కడ దసరా సెలబ్రేషన్స్ నైన్ డేస్ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రతి డే ఒక ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తారు. దాండియా కానీ, ఈ సాంస్కృతిక నృత్యాలు కానీ, కళలు కానీ ప్రదర్శించడానికి ప్రతి ప్రతి డే ఒక్కొక్క ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ జరుపు ఇక్కడ సాఫీగా జరగడానికి మా బేగంపేట వారి సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. దానికి ఖచ్చితంగా మేము మా తరపు నుంచి ఏ హెల్ప్ అయినా ఖచ్చితంగా చేసుకుంటాం. నమస్కారం.
ఇక్కడ ఇవాళ భూలక్ష్మి అమ్మవారి దేవాలయం ప్రకాష్ నగర్లో జరుగుతున్న కార్యక్రమానికి భక్తులకు వచ్చిన వాళ్ళకి, పోలీస్ శాఖ వారికి, రా రాయల్ కార్గో నుంచి మా రాథోడ్ గారికి అందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఇక్కడ ఈ పదకొండు రోజులు ఈ నవరాత్రులు మేము ఘనంగా జరుపుకుంటాము. ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుపుకుంటున్నాము. భక్త మా బతుకమ్మ కాకుండా ఈ దసరా రోజు మేము రావణ దహన కార్యక్రమం, దాండియా ప్రోగ్రామ్స్, సాంస్కృతిక డ్యాన్స్ ప్రోగ్రామ్స్, శ్రీనివాస కళ్యాణము, శ్రీ నరసింహస్వామి కళ్యాణము, ఈ ఈ పదకొండు రోజులలో ఎవ్రీడే ఒక యాక్టివిటీ చేసుకుంటున్నాం. ఇది ఒక్కటే టెంపుల్లో అవుతున్నది ప్రతిరోజు. నార్మల్గా టెంపుల్స్లో నార్మల్గా అర్చన కానీ చండీ హోమం లాంటివి అవుతాయి. అన్నీ కాకుండా ప్రతిరోజు అందరినీ కలుపుకొని ప్రకాష్ నగర్ వాసులు చుట్టుపక్కల అందరూ ఇక్కడికి వచ్చి అందరు హ్యాపీగా ప్రోగ్రామ్స్ ఈ పదకొండు రోజులు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం.
నమస్కారం. ఇక్కడ భూలక్ష్మమ్మ టెంపుల్లో ఘనంగా నవరాత్రులు సెలబ్రేషన్స్ అవుతాయి. అది కూడా విశాలన్న ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతాయి. దానికి మేమందరం చాలా హ్యాపీ. చాలా చూడడానికి కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మంచిగా అనిపిస్తుంది.
ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరదేవతాభ్యో నమో నమః.
నువ్వు కూడా తీ, నువ్వు కూడా తీ, నువ్వు కూడా తీ.
శ్రీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
జరుగు పాప, నువ్వు కూడా తీ.
గోత్రోభస్య గోత్రభోగ ఫలితగోత్రోభస్యాం రామ్నాం దేశ్యాం పిక్కినాం దేహాం శ్వేతనాం దేశ్యాం తనిష్ణం దేశ్య అస్మాకం దహ కుటుంబానం అక్షంత్రగోత్రోభస్యాం శ్రీధరణం దేశ్యాం శిరీషణం దేహాం కర్ణికనం దేహాం యువాంశనం దేశ్యాం ఋషికనం దేహాం అస్మాకం దహ కుటుంబానం సనాతన గోత్రభస్యాం వివేక్షారణం దేశ్యాం శ్వేతనం దేహాం అద్విత్సయనం దేశ్యాం అదృతినం దేహ అస్మాకం దహ కుటుంబానాం.
జరగ జరుగు స్వామి, కొంచెం జరగరా? టీవీలో వస్తుంది. కొంచెం జరుగు స్వామి,
ఓం శ్రీ గౌరీ మిమాసంద్రాన్ని తెచ్చతి ఏకపది సా చతుష్పది అష్టాపదీనోపది బభూతి ఇతి మనో.
జరుగు.
ఓం లక్ష్మీ నమః, లక్ష్మీ నమః. ఓం శ్రీ భద్రాయ నమః. అన్నపూర్ణేశ్వరదాభ్యో నమః.
ఎట్లా వస్తుంది? ఇగో ఇగో.
కర్పూరనీరాజనాం కరిష్యే. ఓం శ్రీ
ఇది.
నమస్కారాన్ కరోమి. ఈశానసురధ్యానమీశ్వరసురభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణ బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరదేవతాభ్యో నమో నమః.
ఇద్దరు ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు, ఆ నరసింహస్వామి, ఆ హిరణ్యకశిపుడు సంహరించి నరసింహస్వామి మన ముందుకు వచ్చేస్తున్నారండి.
అవి ఎక్కుతుంది ఇప్పుడు మెట్టు. అక్కు మెట్టు కాదు.
మేధ తీర్చిదిద్దుతున్న కళాకారిణి. అలాగే ఇంకొక విశేషం అని అందరికీ తెలిసిందే, అయినా మన శివాలయ ప్రధాన అర్చకులు భోళాశంకరుడు మా సదాశివం గారి ముద్దుల తనయ పావని, ఆమెకు మనం ఎంత చెప్పినా కూడా అది తక్కువే అవుతుంది.
ఇది ఆధారం.
ఆ చిన్నారి ఎప్పుడు ఇలాగే ఇక్కడే కాదు దేశ విదేశాల్లో కూడా తన ప్రదర్శనలు ఇవ్వండి. కళాక్షేత్రం. Thank you. గట్టిగా అండి మరి.
ఓకే, నమస్తే అండి అందరికీ. Good evening. వేదికను అలంకరించినటువంటి మన అన్నగారు విశాల్ విశాల్ అన్నగారికి, ఇక్కడ ఇంత కళాకారులను తయారు చేసినటువంటి మన పావని గారికి నిజంగా చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా పిలిచి ఇక్కడ ఇంతటి కళాకారులను తలా తయారు చేసినందుకు నిజంగా మీకు thanks అండి. నా అంటే బేసిక్గా చెప్పాలంటే మా పాప కూడా కూచిపూడి ప్లేయర్. ఇక్కడ మా పాపని పర్ఫార్మెన్స్ చేపిస్తే బాగుంటుందని నాకు కూడా అనిపించింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా నా పాపను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేపిస్తాను. నిజంగా కళలు అనేది మనకి చెప్పాలంటే మన మూలాలు. కళల్ని ఇట్లా ప్రోత్సహించడంలో ఫస్ట్ లైన్లో ఉన్నటువంటి పావని గారికి మనం అందరూ కూడా థ్యాంక్ఫుల్ చెప్పేసి ఆ, ఈ ఈ- ఈ ఈవెంట్ని ప్రతిసారి కూడా ఇదే విధంగా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తున్నటువంటి మన విశాల్ సుధాన్ గారికి అందరూ కూడా Thanks చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
నేను కొత్త పిల్లని ఎందుకు పోయి వాళ్ళ సరిపోరా. ఈమె ఈమెను చిరకాన్ చేసింది. మేస్త్రి ఛార్జీలు కట్టారు.
నమస్తే.
ఎంత చక్కగా చేశాడండి ఆ చిన్నారి, ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. చిన్నారి రుద్ర చక్కగా చెప్పాడండి గురు బ్రహ్మ శ్లోకం. చిన్నారి రుద్రాకి స్పెషల్ ప్రైజ్, స్పెషల్ ప్రైజ్.
నమో నమః. శ్రీభద్రం కర్ణేభిర్శ్యామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తుభిः యశేమ దేవహితమిదాయుః స్వస్తినేంద్ర వృద్ధస్వాః స్వస్తి పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
ఇక్కడ చూడండి. కొంచెం నువ్వు వెనకకు రా స్వామి, ఎందుకంటే న్యూస్లో పడుతుందిగా. కొంచెం వెనకకు రావా స్వామి? లేకప్ప.